Hi guys, Mahesh friends, తెలంగాణకు సంబంధించి ఈరోజు మనకు చాలా ముఖ్యమైన అప్డేట్ అనేది ఈ డిగ్రీ, బీటెక్, బీఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ course సంబంధించి చివరి సెమిస్టర్ ఎగ్జామ్స్ మీద రావడం జరిగింది. ఓకేనా? ఈ చివరి సెమిస్టర్ ఎగ్జామ్స్ అనేవి ఆగస్టులో జరుగుతాయని చెప్పి సమాచారం. యూజీసీ మార్గదర్శకాల ప్రకారంగా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం తప్పనిసరి అని చెప్పి అంటున్నారు. సో రేపు హైకోర్టుకి ప్రభుత్వం అయితే తెలుపుతుంది అని చెప్పి కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఈనాడులో వచ్చిన కథనాన్ని మనం చూద్దాం. రాష్ట్రంలోని డిగ్రీ, బీటెక్, బీఫార్మసీ, ఎంబీఏ, ఎంసీఏ తదితర కోర్సుల చివరి సెమిస్టర్ పరీక్షలు అనేవి ఆగస్టులో నిర్వహించనున్నారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యామండలి కసరత్తు చేస్తుంది. పరీక్షలు నిర్వహించరాదని దాఖలైన పిల్పై ఈ నెల 9న హైకోర్టులో విచారణ సందర్భంగా పరీక్షలు నిర్వహిస్తామని ప్రభుత్వం స్పష్టం చేయనుంది. తాజాగా యూజీసీ సైతం చివరి సెమిస్టర్ పరీక్షలు నిర్వహించాలని చెప్పి చెప్పినందున అవసరమైన జాగ్రత్తలను తీసుకుని వాటిని నిర్వహిస్తామని చెప్పి చెప్పింది. ఉన్నత విద్యామండలి చైర్మన్ పాపిరెడ్డి మంగళవారం విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారితో చర్చించడం జరిగింది. పరీక్షలు నిర్వహించాలంటే విద్యార్థులకు కనీసం 2-3 వారాల ముందు సమాచారం ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ క్రమంలో ఆగస్టులో పరీక్షలు జరపాలని నిర్ణయించారు. బీటెక్ విద్యార్థులకు 3 సబ్జెక్టులే ఉన్నందున సాధ్యమైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నారు. ప్రాంగణ నియామకాలకు ఎంపికైన వారిలో ఆందోళన అని చెప్పి సమాచారం. పరీక్షలు నిర్వహిస్తే తాము కొలువుల్లో చేరడానికి ఆలస్యం అయితే అవుతుందని చెప్పి ప్రాంగణ నియామకాలు ఎంపికైన విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే కంపెనీలు ఫోన్లు చేసి ఎప్పుడు చేరుతాయని చెప్పి అడుగుతున్నట్లుగా వారు చెబుతున్నారు. ఇప్పుడు చెన్నై, బెంగళూరు, పూణే తదితర నగరాల్లో కొలువుల్లో చేరిన మళ్ళీ పరీక్షల కోసం రావాల్సి అయితే ఉంటుందని చెప్పి అంటున్నారు. ఐఐటీలు, ఎన్ఐటీలు పరీక్షలను రద్దు చేసినప్పుడు ఇక్కడ ఎందుకు చేయరని చెప్పి కొందరు ప్రశ్నించడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా ఐఐటీలు, ఎన్ఐటీలో కూడా పరీక్షలు అయితే రద్దు చేసినట్లుగా అప్డేట్ ఉంది కాబట్టి అది కూడా మనం చూద్దాం. పలు ఐఐటీలు, ఎన్ఐటీలు చివరి సెమిస్టర్ పరీక్షను రద్దు చేసి అంతర్గత మార్కులు, గత సెమిస్టర్ మార్కుల ఆధారంగా గ్రేడ్లు ఇచ్చి విద్యార్థులను ఉత్తీర్ణం చేశాయి. మద్రాస్, ఢిల్లీ, ఖరగ్పూర్, కాన్పూర్, రూర్కీ తదితర ఐఐటీలు, వరంగల్, రూర్కెలా, కురుక్షేత్ర తదితర ఎన్ఐటీలో పరీక్షను రద్దు చేశాయి. 50% మార్కులు గత సెమిస్టర్కు, మరో 50% మార్కులు అసైన్మెంట్లు కేటాయించి ఫలితాలను కూడా ఇచ్చామని ఎన్ఐటి వరంగల్ డైరెక్టర్ రమణారావు గారు కూడా తెలిపారు. సో ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఓకే, యూజీసీ నిబంధనల ప్రకారంగా ఎగ్జామ్స్ని కండక్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం యోచన అయితే చేస్తూ ఉంది. సో తప్పకుండా వీటికి సంబంధించి ఎటువంటి ముఖ్యమైన అప్డేట్ వచ్చినా సరే మీకు అందిస్తుంటాను. Thank you.